హాయ్ స్పిరిచువల్ సీకర్స్, ఈరోజు మనం ఇంకొక టెంపుల్లో, స్పెషల్ టెంపుల్లో ఉన్నాం. ఇది కూడా స్వయంభూ టెంపుల్. ఇంతవరకు మన వీడియో ఛానల్స్లో వినాయకుడికి సంబంధించిన స్వయంభూ టెంపుల్ ఇంతవరకు తీయలేదు. ఇది ఫస్ట్ స్వయంభూ టెంపుల్ మనం తీస్తున్నది. ఇది వచ్చేసి పటాన్చెరు దగ్గర ఉంది. నేను మీకు అడ్రస్ క్లియర్ డిస్క్రిప్షన్ ఇస్తాను. ఫస్ట్ టెంపుల్ యొక్క విశిష్టత గురించి చెప్తాను అనమాట. ఈ వినాయకుడి పేరు వచ్చేసి సిద్ధ గణపతి అని అంటారు అనమాట. ఈయన స్వయంభుగా అవతరించినాడు. ఈ టెంపుల్ యొక్క విశిష్టత విశేషత ఏంటి అని అంటే, ఇక్కడ ఏదన్నా కానీ ఎంత పెద్ద కోరికైనా సరే కోరుకొని 11 వారాలు 108 ప్రదక్షిణాలు ప్రతి వారం చేస్తే ఎంత పెద్ద కోరికైనా తీరుతుంది. కొంతమందికి 11 వారాలు కంప్లీట్ కాకముందే పూర్తయింది, కొంతమందికి 11 వారాలు పూర్తయిన తర్వాత కూడా కంప్లీట్ అయింది. అంత పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఒకసారి మీకు టెంపుల్ లోపల ప్రమిసెస్ మొత్తం నీట్గా చూపించేసి వివరణ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి, మీకు ఫస్ట్ టెంపుల్ ఒక ఇది చూపిస్తాను, అడ్రస్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బోర్డు కూడా మీకు చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి సిద్ధ గణపతి దేవస్థానం, శ్రీ గణేష్ దేవస్థానం. ఇక్కడ చూడండి, మీకు కనపడుతుంది కదా. ఓకే, ఇది రుద్రవరం గ్రామ మండలం, పటాన్చెరు జిల్లా, సంగారెడ్డి దాని కిందకి వస్తుంది అనమాట. ఒకసారి మీ టెంపుల్ క్లియర్గా చూసుకుంటే మీకు అడ్రస్ డీటెయిల్స్. ఈ టెంపుల్ వచ్చేసి పటాన్చెరులో ఉంది. మీరు స్వయంభూ సిద్ధ గణపతి టెంపుల్ అంటే జస్ట్ కొడితే లొకేషన్ వచ్చేస్తుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ కాబట్టి నేను లొకేషన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత జనాలు ఉన్నారు. ఈరోజు శ్రావణ సోమవారం చూడండి, మీరు ఇంతమంది ఉన్నారంటే లెక్కేసుకోండి టెంపుల్లో. ఇప్పుడు ఇక్కడ ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళంతా కోరిక తీరిన వాళ్ళు. వాళ్ళ చేతిలో మీరు చూస్తే ఒక కార్డు కనపడుతుంది కదా, ఆ కార్డు కూడా మీకు చూపిస్తాను. అంటే 108 ప్రదక్షిణాలు చేస్తున్న వాళ్ళు, కోరిక తీరిన వాళ్ళు, మీకు ఇక్కడ కార్డు అవైలబిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు 11 వారాలు అని చెప్పేసి అన్నాను కదా, ఇట్లా 108 ప్రదక్షిణాలు చేసేసి ఈ కార్డు దొరుకుతుంది. మీరు ఈ కార్డుని మీరు ఇచ్చేసేసుకొని ఒక వారం, 2 వారాలు, 3 వారాలు అట్లా కంప్లీట్గా ఎన్ని వారాలు 11 వారాలకి మీకు సరిపడా కార్డ్స్ తీసేసుకొని ప్రతి వారం కార్డు ఇచ్చేసిన తర్వాత అక్కడ ధ్వజస్తంభం దగ్గర పెట్టేస్తున్నారు అనమాట వాళ్ళు. ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళు ఇది సోమవారం చూడండి, మీరు బుధవారం అనుకున్నారు, సోమవారం ఇంతమంది భక్తులతో కిటకిటలాడుతుందంటే ఈ యొక్క గుడి యొక్క పవర్ ఏంటో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మీకు సంకట హర చతుర్థ వినాయక సారీ సంకట చతుర్థి వస్తుంది కదా, ప్రతి మాసంలో వస్తుంది కదా, అక్కడ చాలా విశేషంగా పూజలు జరుగుతుంది అనమాట. ఇక్కడ అది అక్కడ బోర్డు కూడా మీరు పెట్టున్నారు. ఇక్కడ క్లియర్గా ఇక్కడ చూడవచ్చు, కంప్లీట్ ఇయర్కి సంబంధించిన బోర్డు మొత్తం ఉంటుంది అనమాట. ఈ డేట్స్ మీరు వస్తే ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి అనమాట. అసలు చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేస్తారంట వినాయకుడిని కూడా. చూడండి, వీళ్ళంతా భక్తులే. వీళ్ళంతా 108 ప్రదక్షిణాలు, గిరి ప్రదక్షిణ సారీ 108 ప్రదక్షిణాలు పూర్తి చేసుకునే వాళ్ళు 11 వారాలు. ఇక్కడ ఉపగుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రదక్షిణాలు చేసే విధానం ఇది. వినాయకుడు స్వామి విఘ్నేశ్వరుడు యొక్క మండపం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసేసి మనం పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈయన కాక పూజ విశేషంగా కూడా చేస్తారంట. మీరు ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. పంచముఖ శివాలయం తర్వాత ఇక్కడ పార్వతీమాత విగ్రహం ఉంది. చాలా బ్యూటిఫుల్ డెకరేషన్ చేశారు. అమ్మ కూడా విశేషంగా పూజ జరుగుతాయంట చూడండి ఇక్కడ.
దీని తర్వాత ఇక్కడ శివుని విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్కందాక్షుడు చూడొచ్చు మీరు. ఫస్ట్ స్కందాక్షుడు విగ్రహం తర్వాత బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓకే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. దాని తర్వాత ఇక్కడ శివుడు. అంటే ఇక్కడ మీకు అర్థమైపోయింది కదా, కంప్లీట్గా విఘ్నేశ్వరుడు యొక్క కుటుంబం మొత్తం ఉన్నారన్నమాట. ఇక్కడ భక్తులతో నిండిపోయింది. ఈరోజు శ్రావణ సోమవారం కాబట్టి భక్తులతో నిండిపోయింది. నేను ఇక్కడ పోయి మళ్ళీ అక్కడ లోపల దూరి మీకు డిస్టర్బ్ చేయకూడదు, లేదా భక్తుల్ని డిస్టర్బ్ చేయకూడదు అని నాకు ఉద్దేశం చేయలేదు. ఇక్కడ ముడుపు కూడా కడుతున్నారు అనమాట విఘ్నేశ్వరుడికి. ఇక్కడ చూస్తే మీరు టెంకాయలతో ఇక్కడ ముడుపు కడుతున్నారు చూడండి. అంటే కోరిక కోరుకొని ముడుపు కడతారన్నమాట. ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు లేదా ఏదైనా సంకల్పం తీసుకొని ఇది చేసుకుంటారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిల్లలు కావాలనుకున్న కోరికలు కోరుకోవచ్చు అంట. వాళ్ళు ఇక్కడ ఉయ్యాల కడుతున్నారు. అంటే ఇక్కడ మర్రి చెట్టు ఉందన్నమాట. ఈ ఊడలకు మర్రి చెట్టుకి ఇక్కడ ఉయ్యాలు కూడా కట్టారు. ఈ యొక్క కోరిక కోరుకుంటారు. ఇల్లు, స్థలం, ఉద్యోగం, దాంట్లో మొత్తానికి ఇది చాలా బ్యూటిఫుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ మండపం ఉంది చూస్తారా, ఇక్కడ సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, విఘ్నేశ్వరుడికి కూడా పూజలు జరుగుతాయంట. ఇవి కూడా మీరు ఇక్కడ కట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మీరు ముందుకు వస్తే ఇక్కడ ప్రదక్షిణాలు చేసే విధానం, వాళ్ళకి ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు నేను, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంది. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపించిన టైం ఇప్పుడు వచ్చేసి 12 o'clock అవుతుంది. కొంత భక్తులు తగ్గారనమాట. అంత పవర్ఫుల్ ప్లేస్ ఇది. ఇక్కడ స్వయంభూగా విఘ్నేశ్వరుడు వెలిసారు. 500 సంవత్సరాల పాత టెంపుల్ అనమాట ఇది. మీకు లాస్ట్లో ఫోటో పెడతాను, ఖచ్చితంగా మీరు చూడండి. మళ్ళీ ఈ టెంపుల్ ఇప్పుడు నేను మొక్కు గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రదక్షిణం తిరుగుతూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొక్కు ఎలా మొక్కుకోవాలంటే ఫస్ట్ 11 ప్రదక్షిణాలు తిరిగేసేసి మీరు మొక్కుకోవాలన్నమాట. అది ఏ రోజైనా కావచ్చు, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, ఏ రోజు రిస్ట్రిక్షన్ ఏం లేదు. ఏ రోజైనా సరే మీరు 11 ప్రదక్షిణాలు చేసుకొని మీ మొక్కు మొక్కుకోవచ్చు. దాని తర్వాత నుంచి కొంతమందికి మొక్కు ఇలా మొక్కుకోగానే తీరిపోతుంది అనమాట. ఆ మొక్కు మొక్కున్నప్పుడు తీరిపోయినప్పుడు కూడా వాళ్ళు 11 ప్రదక్షిణాలు, సారీ 11 వారాలు 108 ప్రదక్షిణాలు రోజుకి, అంటే 11 వారాలు ఇంటూ 108 ప్రదక్షిణాలు చేయాలన్నమాట. ఓకే, అదొక విధానం. లేదా మొక్కు మొక్కుకున్నాక ప్రతి వారం, అంటే సోమవారం మొక్కున్నారనుకోండి, సోమవారం 108, మళ్ళీ సోమవారం 108, అలా 108 108 ప్రదక్షిణాలు 11 వారాలు తిరగాలన్నమాట. ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుంది 100%. పెళ్ళి, చదువు, ఇల్లు, ఉద్యోగం, ఏదైనా సరే ఎంత పెద్ద కోరికైనా సరే తీరుతుంది. అందులో ఇది సిద్ధ గణపతి ఆలయం అనమాట. అంటే మీకు ఇంకొక విశేషత ఏంటంటే, ఎక్కడైతే సింధూరంతో అలంకరించబడి సింధూర వర్ణంలో విఘ్నేశ్వరుడు ఉంటాడో అక్కడ కోరికలు తొందరగా సిద్ధిస్తాయని ఒక ఇది కూడా ప్రశస్తి కూడా ఉంది. అందులో ఇక్కడ విఘ్నేశ్వరుడు దక్షిణానికి ముఖం చేస్తున్నాడు అనమాట, అభయహస్తాలతో. మీరు చూడండి, స్వయంభూ సిద్ధ vinayakudu అనమాట. చాలా పవర్ఫుల్. ఓకే, మీకు ఇక్కడ గుడి 1 o'clock వరకు కన్వీనియంట్గా ఓపెన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇబ్బంది కాకుండా ఈ ప్రదక్షిణాలకి దానికంతా డిస్టర్బెన్స్ అవుతుంది. కొంతమంది 108 ప్రదక్షిణ కాలేదని రిక్వెస్ట్ చేస్తారని చెప్పేసి 1 o'clock వరకు ఓపెన్ ఉంటుందండి. మీరు మార్నింగ్ వచ్చి ప్రదక్షిణాలు స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 11 వారాలు 108 ప్రదక్షిణాలు చేసి ఎంత పెద్ద కోరిక అయినా సరే సిద్ధిస్తుంది.
ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతున్నాయి చూసారా? ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ఆల్మోస్ట్ ఆల్ ప్రతి
ఈ గుడి యొక్క ప్రత్యేకత అది.